నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు నందివెలుగు రోడ్లో నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూద్దాం. ఈ బ్రిడ్జికి ఈ విధంగా పిల్లర్లు సగంలో ఆగిపోయినాయి. గత ప్రభుత్వ హయాంలోనే ఈ విధంగా నిలిచిపోయినాయి అన్నమాట. తర్వాత కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో తిరిగి గత నెల రోజుల నుంచి నిర్మాణ పనులు ప్రారంభించారు. చూడండి, పిల్లర్స్ ఇటువైపుగా ఒక్కొక్కటిగా ఉండిపోయినాయి, పైన లింకు కలపలేదన్నమాట. అటువైపుగా రైల్వే ట్రాక్ మీద బ్రిడ్జి అంతవరకే నిర్మాణం చేశారు. చూడండి, ఈ సగమే ఉంది. ఈ పిల్లర్స్కి ఈ రైల్వే ట్రాక్ పైన ఉన్న స్లాబ్కి లింకు కలపలేదన్నమాట. ఈ విధంగా మధ్యలో ఆగిపోయిన నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు ఒక నెల రోజుల నుంచి ప్రారంభించి చేస్తున్నారు. చూడండి, పాత గుంటూరు పరిధిలో నందివెలుగు బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. దీనికి సంబంధించిన ఇసుక, మెటీరియల్, ఐరన్ ఇవన్నీ కూడా సమకూర్చుకున్నారు. కార్మికులు కూడా ఉన్నారు. ఈ విధంగా ఈ పిల్లర్కి మధ్య స్లాబ్ వేయటానికి ఈ విధంగా ఐరన్ ఫ్రేమ్ రెడీ చేసుకున్నారు. చూడండి, అటువైపుగా కలిపారు లింకు. దీనికి సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా వచ్చేసింది అనమాట. ఐరన్ ఫ్రేమ్స్, సిమెంటు, ఇసుక, మెటీరియల్ అన్నీ రావటం వల్ల పనుల్లో వేగవంతం చేస్తున్నారు. ఏదైనా సరే ఈ సంవత్సరం చివరి నాటికి అంటే డిసెంబర్ నాటికి ఈ నిర్మాణం పూర్తి చేయాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు కేంద్ర మంత్రి గారు. ఈ దిశగా పనులు జరుగుతున్నాయి. పాత గుంటూరు పరిధిలో నందివెలుగు రోడ్లో నందివెలుగు గేటు స్థానంలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తారనమాట. గేటు పడినప్పుడు ఈ ప్రాంతంలో చాలా ఇబ్బంది కలుగుతుందని చాలా కాలం నుంచి నందివెలుగు నుంచి వచ్చే రైతులు కానీ, ప్రజలు కానీ, కార్మికులు కానీ, ప్రజలు కానీ కోరుతున్నారు. ఈ దిశగా ఎట్టకేలకు ఈ సమస్య పరిష్కారం అయింది. ఏదైనా సరే అభివృద్ధి దిశలో ముందుకెళ్లేందుకు ఇలాంటి బ్రిడ్జీలు ఎంతో అవసరమని ఇక్కడ ప్రజలు చెప్తున్నారన్నమాట. గతంలో చాలా ఇబ్బందులు పడ్డాం. ఏదైనా సరే ఇక్కడ రైలు వస్తే గంటల కొద్దీ నిలుపుదల చేయటం వల్ల ఎంతో ఇబ్బందిగా ఉంటుందని ఇక్కడ ఇటుగా ప్రయాణం చేసే కార్మికులు చాలామంది చెప్తున్నారు. రైతులు కానీ, కార్మికులు కానీ, ఇటుగా వచ్చే ప్రజలు చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే శాశ్వత పరిష్కారంగా ఈ సగంలో ఆగిపోయిన బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసినట్లయితే ఎంతో మంచి జరుగుతుందని ఈ ప్రాంత ప్రజలు చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్మాణ పనులు చూసి చూడండి, ఈ విధంగా ఒక పిల్లర్కి మరో పిల్లర్కి లింకు కలిపి పైన స్లాబ్ కోసం సిద్ధం చేస్తున్నారు. చూడండి, ఈ విధంగా నందివెలుగు బ్రిడ్జి ఆగిపోయిన పనులు ఈ విధంగా పూర్తి చేయడానికి కార్మికులు సన్నద్ధమయ్యారు. పనులు జరుగుతున్నాయన్నమాట. దీనికి సంబంధించిన మెటీరియల్, సిమెంటు, ఐరను, ఇసుక, చిప్స్ రాయి ఇవన్నీ వచ్చినాయి చూడండి. మిషనరీ అన్నీ ఇక్కడే ఉన్నాయి. పనుల్లో వేగవంతం చేశారు. త్వరితగతిన పూర్తి చేసినట్లయితే ఇక్కడ ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ దిశగా స్థానిక ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు కూడా ప్రత్యేకంగా ఈ నందివెలుగు బ్రిడ్జి పర్యవేక్షణ చేస్తున్నారు. మేయర్ గారు కూడా ఇటీవల కాలంలో ఇక్కడ పనులు జరిగే తీరును కూడా పరిశీలించారు. ఒకవైపు ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, ఎంపీ గారు, అధికారులు అందరూ సమిష్టి కృషి ఫలితంగా ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం త్వరితగతిన అవుతుందని అందరూ ఆలోచనగా చూస్తున్నారన్నమాట. పాత గుంటూరు పరిధిలో నందివెలుగు రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెళ్తే బస్సు స్టేషన్కి వెళ్ళిపోవచ్చు, గుంటూరు బస్సు స్టాండ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా పాత గుంటూరు నందివెలుగు రోడ్డు ఇటు నుంచి బస్సులు వస్తూ ఉంటాయి అన్నమాట. నందివెలుగు మీదుగా తెనాలి, నందివెలుగు మీదుగా వచ్చే బస్సులన్నీ కూడా ఇటు నుంచి గుంటూరు బస్సు స్టేషన్కి చేరుకుంటాయి. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరంలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయినట్లయితే ఇక్కడ మరింత అభివృద్ధి దిశగా ప్రగతి పదంలో నగరం ముందుకెళ్ళే అవకాశం ఉంది. పాత గుంటూరు కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. ఆ రోడ్ల నిర్మాణం పూర్తి అయినట్లయితే మరింత అభివృద్ధి చెందే నగరంగా ఏర్పడే అవకాశం ఉంది. ప్రస్తుతం కార్పొరేషన్లో సమీప గ్రామాలను కూడా కలిపి ఒక మెగా కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలని ఒక పరిశీలన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ దిశగా అటు అమరావతి రాజధాని అభివృద్ధి చెందినట్లుగానే ఇటువైపు గుంటూరు నగరం కూడా సమీప గ్రామాలు కలవటం వల్ల మరింత విస్తరణ దిశగా ముందుకెళ్లే అవకాశం ఉంది. ఇందుకు గాను ఇలాంటి బ్రిడ్జి నిర్మాణాలు, రోడ్లు వెడల్పు చేయడం, విస్తరణ చేయడం పనుల్లో వేగవంతం పెంచారు గుంటూరు నగరంలో. ఏదైనా సరే నాయకులు త్వరితగతిన ఇలాంటి పనులు పూర్తి చేసినట్లయితే ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారుగా ఫ్రెండ్స్, గుంటూరు నగర అభివృద్ధి గురించి, సంక్షేమ పథకాల గురించి, రాష్ట్ర ప్రభుత్వ విధానాల గురించి మన ఏపీ అమరావతి ఛానల్లో వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నందివెలుగు రోడ్లో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. పాత గుంటూరు ఏరియా మొత్తం గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ సమీప ప్రాంతంలో కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. డ్రైన్ల నిర్మాణం కూడా చేపట్టారు. మనం మెయిన్ రోడ్డు చూస్తున్నాం. నందివెలుగు నుంచి వచ్చే మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఈ రోడ్డును కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఈ సమీప ప్రాంతంలో సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణం కూడా వేగవంతం చేశారని చెప్పాలి.
అభివృద్ధి దిశగా గుంటూరు నగరాన్ని తీసుకెళ్లడానికి కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో గుంటూరు నగరంలో అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ప్రజా సమస్యల మీద నిరంతరం పర్యవేక్షణ చేసే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మేయర్ గారు సమిష్టి కృషితో గుంటూరు మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లే అవకాశం ఉందన్నమాట. సమీప గ్రామాలు కూడా గుంటూరు కార్పొరేషన్లో కలిసినట్లయితే మరింత అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్ళచ్చు. ఈ దిశగా కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి కూడా మరిన్ని నిధులు వస్తాయని కూడా చెప్తున్నారు. అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు నగరం ఉండటం వల్ల కూడా పెద్ద నగరంగా ఏర్పడే అవకాశం ఉంది గుంటూరు. ఈ దిశగా దీనికి తగిన సూచనలు, పరిశీలనలు జరుగుతున్నాయి అన్నమాట. అటువైపు విజయవాడ, ఇటు అమరావతి, ఇక్కడ గుంటూరు అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తున్నాయనే చెప్పాలి.